హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక తులసి వాళ్ళు ఆటోలో అయితే వస్తూ ఉంటారు పెళ్లి దగ్గరికి. ఇక సిద్ధు అన్ని ప్రయత్నాలు చేసి ఇక చేసేది ఏమీ లేక కనిష్క మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక తాళి అలా మెడలో పెట్టగానే ఇక అప్పుడే తులసి పెళ్లి దగ్గరికి వచ్చేసి ఆపండి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు సిద్ధు వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది, మిమ్మల్ని పెళ్లికి పిలవలేదు కదా, ఎందుకు వచ్చారు అని అయితే కసురుతూ ఉంటుంది. ఇక అప్పుడు తులసి అంటూ ఉంటుంది, అమ్మవారి పవిత్రమైన తాళిని తీసిందే కాక నా మెడలో కడతావా, నీకెంత ధైర్యం అని అడుగుతూ ఉంటుంది సిద్ధుని. ఇక అప్పుడు సిద్ధు వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది, అసలు నా మనవడే నీ మెడలో తాళి కట్టాడు అంటాకి సాక్ష్యం ఏంటి, ఉంటే చూపించు అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు జాను సాక్ష్యం ఉంది అని పెన్ డ్రైవ్ చూపిస్తుంది. ఇక ఆ పెన్ డ్రైవ్ని చూడగానే కనిష్క అయితే ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక జాను ఆ పెన్ డ్రైవ్లో ఉన్న వీడియోని అయితే స్క్రీన్ మీద వేసి పెళ్లిలో ఉన్న వాళ్ళందరికీ చూపిస్తుంది. ఇక ఆ వీడియోలో తులసి మెడలో సిద్ధు తాళి కట్టినట్టు క్లియర్గా కనిపించడంతో సిద్ధు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా అందరూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.